మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాడు శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా అరవై రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని వక్రత్యాగం చేశాడు. వక్రం అంటే ఏంటి, వక్రత్యాగం అంటే ఏంటి? మామూలుగా ఎప్పుడు కూడా ముందుకు వెళ్తున్న శని అప్పుడప్పుడు సంవత్సరంలో కొన్ని రోజుల పాటు వెనక్కి వస్తాడనమాట. ఇలా అంటే కుంభరాశిలో ఉండి మీనరాశి వైపు వెళ్ళే శని కుంభరాశి నుంచి మకర రాశి వైపు రావడాన్ని వక్రం అంటారు. అయితే జూన్ నుంచి నవంబర్ పంతొమ్మిది వరకు కూడా శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత జాతకాల్లో ఎవరికైతే శని నార్మల్గా ఉంటాడో, ఎవరికైతే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటుందో ఆ ప్రభావం అనేది చాలా వరకు ఉండదనే చెప్పాలి. ఎవరికి ఉంటుంది వక్రంలో ఉన్నప్పుడు ప్రభావం? ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి వక్రించినప్పుడు, శని వక్రించినప్పుడు వాళ్ళకి కొంతవరకు ఇబ్బందులు కానీ మిగతా విషయాలు కానీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ శని నార్మల్ అయిపోవడం వలన మళ్ళీ ఎవరికైతే ఏలినాడు శనులు ఉన్నాయో, మళ్ళీ ఎవరికైతే అర్ధాష్టమ శని, అష్టమ శనులు ఉన్నాయో నార్మల్గా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఈ వక్రించిన శని కుంభరాశిలో ఎప్పటి వరకు ఉంటాడంటే మార్చి ఇరవై ఎనిమిది వరకు ఉంటాడు. మార్చి ఇరవై ఎనిమిది తర్వాత శని రాహుతో కలిసి మీన రాశిలో సంచరించబోతున్నాడు. అయితే ఇప్పుడు మార్చి వరకు కూడా శని ప్రభావం కుంభరాశిలో ఉన్నప్పుడు మీ రాశులపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఎప్పుడైనా సరే మీకు గనక రాహులో రాహువు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహు అంతర్దశ, గురువుతో శని, శనితో గురువు, అలాగే శుక్రుడితో శని, శనితో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, ఈ ఐదు దశలు అంతర్దశలు జరిగితే మాత్రం అది ఏలినాటి శని ప్రభావం కాదు, అర్ధాష్టమ శని ప్రభావం కాదు, అష్టమ శని ప్రభావం కాదు.
ఖచ్చితంగా ఈ దశలో అంతర్దశల ప్రభావమే. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఏ పూజలు చేసినా, ఏ జపాలు చేసుకున్నా, ఏమి చేసుకున్నా సరే ఎటువంటి ఉపయోగం కూడా పెద్దగా కనిపిస్తూ ఉండదు. కాబట్టి ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి ఈ ఈ రాశి ఫలాల్లో నెల ఫలితాలు, లేకపోతే సంవత్సర ఫలితాలు, ఇలా శని మారాడు, గురువు మారాడు, ఏం చెప్పినా సరే వాళ్ళకి ఉపయోగం ఉండదన్నమాట. అందుకే బాగుంది అంటున్నారు బాగుంది అంటున్నారు అనుకున్న ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఏ రకంగానూ బాగుండే అవకాశం ఉండదు. ఎక్కడో వందలో ముగ్గురికి నలుగురికి తప్ప ఈ దశలో అంతర్జాతులు జరుగుతున్న వాళ్ళకి ఎవరికి కూడా పెద్దగా బాగుంటుంది అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు అనేవి తప్పకుండా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇక్కడ శని కర్మకారకుడు అనమాట. మనం శని మహాదశ ముందు చేసుకున్న కర్మ, ఏలినాటి శని ముందు చేసుకున్న కర్మ, అష్టమ శని అర్ధాష్టమ శని ముందు చేసుకున్న కర్మను బట్టి ఇప్పుడు ఇవి జరుగుతున్నప్పుడు కర్మ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శని ఫలితాలని ఎలా చూడాలంటే శనికి ఎప్పుడు కూడా మనం బాగా వర్క్ చేసుకోవడం, మన పని మీద బాగా ఫోకస్ చేయడం, ఆలోచనలన్నీ తగ్గించుకుంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి మీ రాశిపై శని ప్రభావం ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక మిథున రాశి వారి విషయానికి వస్తే భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే భాగ్యస్థానం అంటే ఏంటంటే ఫుల్ లక్ అనమాట. ఇవాళ మనం టైంకి ఆఫీస్కి వెళ్తామా, టైంకి మార్కెట్కి వెళ్ళి వచ్చేస్తామా, మనకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు లేకపోతే మనం డబ్బులకు వెళితే వాళ్ళు కరెక్ట్గా జరుగుతాయా లేదా, బ్యాంక్ లోన్స్ ఏ విషయాలైనా సరే ఆన్ టైంకి అవుతాయా లేదా అనేది భాగ్యస్థానం చూస్తుంది. అలాంటి స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి కొంతవరకు డిలే అనేది ఉండే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా పని మాత్రం చక్కగానే అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం కంగారు పడొద్దు. అలాగే నైన్త్ హౌస్ అనేది ఫారిన్ ల్యాండ్స్కి సంబంధించిన, ఫారిన్ జర్నీస్కి సంబంధించి, ఫారిన్లో చదువుకుంటున్న వాళ్ళ ఉద్యోగాలకు సంబంధించి వీళ్ళకి సంబంధించి ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించి ఫారిన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంతవరకు ఓర్పుగా ఉండండి. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నా సరే వాటి నుంచి బయటపడడానికి ఏ దారులు ఉన్నాయి అనే విషయాన్ని బాగా చర్చించుకుని చెక్ చేసుకుని వాటి నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తే తప్పకుండా శని వల్ల బయటపడే అవకాశం ఉంటుంది. శని అనుకూలంగానే ఉన్నాడు కానీ ఆ అనుకూలత అనేది కూర్చుంటే రాదు, బాగా ఫైట్ చేస్తేనే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎక్కడైనా సరే వేరే స్టేట్లో హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు ఎవరైనా సరే కొంతవరకు ప్రెజర్ ఎక్కువ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎగ్జామ్స్ టెన్షన్ కానివ్వండి, లేకపోతే అనుకున్నట్టుగా అంతా జరగకపోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. సపోర్ట్ అనేది కూడా చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు చదువుకునే వాళ్ళు ఎవరైతే డిగ్రీ, బీటెక్, పీజీ చేసేవాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఇంకా హార్డ్ వర్క్ చేస్తే తప్ప మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపించట్లేదు. అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూలని ఇలా ఏదైనా ఉద్యోగ ఆటల్లో కూడా కొంతవరకు నిరాశగానే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా సరే ఒక నెగిటివ్ కాకుండా పాజిటివ్గా తీసుకోవడం, అలాగే ఇంకా ట్రై చేద్దాంలే, ఇంకా మంచిది వస్తుందిలే అన్న ఆశాభావంతో ఉండడం చాలా చాలా మంచిది. అలా ట్రై చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక నైన్త్ హౌస్ నుంచి శని మీ యొక్క లెవెన్త్ హౌస్ని, థర్డ్ హౌస్ని, సిక్స్త్ హౌస్ని చూపిస్తున్నాడు. పదకొండో స్థానం పదకొండో స్థానం అంటే కంప్లీట్గా గెయిన్స్కి సంబంధించిన స్థానం. అంటే ఏంటంటే టైంకి మనకు శాలరీ పడుతుందా లేదా, అలాగే ఉద్యోగంలో వచ్చే శాలరీతో మనం నెలంతటినీ కూడా చక్కగా మేనేజ్ చేయగలుగుతున్నామా లేకపోతే ఇంకా అప్పులు చేయాల్సి రావుతుందా, ఇదంతా కూడా చూపిస్తుంది అనమాట. అలాగే ఖచ్చితంగా ఈ టైంలో ఈ పని అయిపోతుంది, మనకి మనీ వచ్చేస్తుంది, దీంతో ఏదో చేస్తాం, ఇలా హోప్స్ అయితే ఏమంటుంటాయో అది అవుతుందా లేదా. అలాగే మన మనసులో ఏదన్నా ఈ వస్తే బాగుండు, అవి వస్తే బాగుండు, ఇలా జరిగితే బాగుండు, విషెస్ అనమాట, కోరికలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన స్థానం. ఇలాంటి స్థానాన్ని శని చూడడం వలన ఇవన్నీ కూడా కొంతవరకు మన కంట్రోల్లో ఉండవు అనమాట. అవి ఎలా జరగాలో అలా జరుగుతూ ఉంటాయి తప్ప మనం చెప్పినట్టుగా జరగట్లేదనే బాధ ఉండే అవకాశం ఉంటుంది. శని చూస్తున్నప్పుడు ఏ స్థానమైనా అంతే అనమాట. కాబట్టి కొంతవరకు వాటిల్లో మనం ఎక్కువ ఆశపడితే ఎక్కువ నిరాశపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలా జరిగితే అలా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయండి. ఖచ్చితంగా మీకైతే వరస్ట్ అయ్యే పరిస్థితులు ఏమీ ఉండవు అనమాట, బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే మీరు ఎక్కువ ఆశపడడం వల్ల నిరాశ అనేది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇక బ్యాడ్ హ్యాబిట్స్ తగ్గించుకోవాలి. ఫిజికల్ కరెన్సీ దాచుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొంతవరకు పోవడము లేకపోతే అనవసరంగా వాడేయడం ఇలా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు లాకర్లోనో లేకపోతే ఆన్లైన్లోనే ఉంచుకోవడం మంచిది. అలాగే ఒకవేళ ఇంట్లో ఏమన్నా పెట్టెల్లో పెట్టి దాచుకుంటే మాత్రం కొంతవరకు జాగ్రత్తగా సెక్యూరిటీ ఉండేలా చూసుకోవడం మంచిది అనమాట. ఇక తృతీయాన్ని చూడడం వలన అన్నదమ్ములు అక్క చెల్లెలతో ఏదో ఒక తగాదాలు, గొడవలు, చిరాకులు పెళ్ళైన వాళ్ళకనమాట ఉండే అవకాశం ఉంటుంది. నేనే చూస్తున్నాను అమ్మ వాళ్ళని, నువ్వు చూడట్లేదు, లేకపోతే నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నేను నాకు బాగున్నప్పుడు నేను చూశాను, నీకు బాగున్నప్పుడు నువ్వు పట్టించుకోవట్లేదు, ఇలా ఏ ఒకటి మాటలు ఎక్కువగా సిబ్లింగ్స్ మధ్య వచ్చే అవకాశం ఉంది. అలాగే దీంతో మీ మాట తీరు, ఇంతవరకు మీకుండే సద్భావాలు అవన్నీ పోవడం, ఇష్టం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయడం, కమ్యూనికేషన్లు అనేవి కట్టకపో కట్టకపోవడం, అదొక మానసిక బాధ ఉండడం, ఇవి కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. Will power అనేది తగ్గుతుంది. ఏదైనా సాధించగలను స్థాయి నుంచి ఇది అవుతుందో లేదో, సాధిస్తానో లేదో అని క్వశ్చన్ మార్కులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడికక్కడ ఈ నిరాశలు, నిస్తేజాలని త్యజించుకుంటూ ఎలా అయినా సరే నేను గెలుస్తాను, సాధిస్తాను అనుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి అంతకన్నా ఆప్షన్ ఉండదు అనమాట మానవులకి. రేపు బాండ్ ఎలా చేసుకుందాం అనుకోవాలి తప్ప ఇవాళ మార్చే శక్తి లేని వాళ్ళం కాబట్టి కొంతవరకు వాటి గురించి, అయిపోయిన వాటి గురించి, పడ్డ బాధల గురించి, కష్టాల గురించి వదిలేసి రేపు ఎలా బాగా చేసుకోవాలి, రేపు ఎలా ఎదగాలి, రేపు ఎంత రేపు హ్యాపీగా ఉండడానికి ఏం చేయాలి, అలాంటి విషయాల మీద ఫోకస్ చేయడం చాలా చాలా మంచిది. ఆరో స్థానాన్ని చూడడం వలన ఏదైనా ఇంట్లో వాళ్ళకి కానీ మీకు కానీ జ్వరం లేకపోతే జలుబు, దగ్గు, ఇంకా ఏదో ఒకటి కాలు నొప్పి, మోకాలు నొప్పి వస్తే తొందరగా తగ్గకపోవడం, ఏంట్రా బాబు ఏదో ఒకటి వస్తుంది తొందరగా అవటం లేదు అనుకునే కన్నా అవి తగ్గుతాయి, కంగారు పడొద్దని మీ పనులు మీరు చేసుకోవడం, ఒకవేళ మీకే వస్తే మీకు ఎప్పుడు నార్మల్గా ఉంటుంది, మధ్యాహ్నం టైంలో ఫ్రీగా ఉంది, ఆ టైంలో పని చేసుకోవడం, సాయంత్రం పడుకోవాలనిపిస్తుంది పడుకోండి, రెండు మూడు రోజులకు నిదానంగా తగ్గిద్ది. కాబట్టి ఆటల విషయాల్లో కూడా కంగారు పడకుండా ఉండడం మంచిది. అలాగే దశనాథుడు ఎవరు తెలుసుకుని అతను ఆరాధన చేసుకోవడం వల్ల కూడా, లగ్నాధిపతి ఆరాధన చేసుకోవడం కూడా చాలా వరకు ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే డే టు డే లైఫ్లో, ఎందుకంటే సిక్స్త్ హౌస్ అనేది డే టు డే లైఫ్ చూపిస్తుంది కాబట్టి స్పీడ్ డ్రైవింగు, లేకపోతే కమ్యూనికేషన్, పిల్ల క్షమించాలి, మన పక్కన ఉండే వాళ్ళతో కానీ, ఆఫీస్లో ఉండే వాళ్ళతో కానీ, వాళ్ళ బాసులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, చుట్టుపక్కల ఉండే ఇళ్ళ వాళ్ళతో కానీ కమ్యూనికేషన్ జాగ్రత్తగా ఉంచుకోండి. లేదంటే మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి, గొడవలు అయ్యే అవకాశం కూడా ఉంది. స్పీడ్ డ్రైవింగ్ కూడా తగ్గించుకోండి, చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా అవకాశం ఎక్కువగా ఉంది.